సర్వోన్నతుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త అపోస్తుడైన పౌలు గారు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం, విశ్వాసులకు మాదిరిగా ఉండుము. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, అపోస్తుడైన పౌలు గారు తిమోతి గారికి ఒక హెచ్చరికను జారీ చేస్తున్నాడు. అదేంటంటే, నీవు విశ్వాసులకు మాదిరిగా ఉండుము అని. ఈ మాట తిమోతి గారికైనా అంటే అట్లా అనరాదు. క్రీస్తు రక్తములో కడగబడి దేవుని సంఘములో చేర్చబడిన ప్రతి ఒక్కరూ విశ్వాసులకి, సహోదరికి, సంఘము వెలుపట ఉండే అన్ని జనులకి మాదిరికరంగా ఉండి ప్రభు నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండాలి. పలు సందర్భాలలో ఆత్మీయ విషయాలలో బలహీనులమై మనలను బట్టి దేవుని నామానికి అవమానం కలిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే కృపగలిగిన దేవుడు మనల్ని కనికరిస్తున్నాడు. మనము పడిన వారమై ఉండక ధూళి దులుపుకుని లేచి నిలబడి నిశ్చయముగా ఒక మాదిరికరమైన జీవితము చేయనట్లుగా సాధకమును ప్రయా ప్రయత్నమును ప్రయాస కలిగిన వారమై జీవించాలి. ఏ విషయాల్లో మాదిరికరంగా ఉండాలి? తిమోతి, నీవు మొదట మాటలో మాదిరికరంగా ఉండు అంటున్నాడు. ప్రియులరా, మన మాట ఇతరుల్ని గాయపరిచేదిగా, ఇతరుల్ని నొప్పించేదిగా కాక ఇతరుల్ని ఆదరించేది, బలపరిచేది, శక్తినిచ్చేది, ఇతరులకి ఆశీర్వాద ఆశీర్వాదం కలిగించే కృపాసహితమైన మాటలే ఉప్పు వేసినట్లుగా రుచికరముగా ఉండునట్లు మన మాట చూచుకోవాలి. మీ మాట చాలా శక్తి కలిగినది. ఈ లోకమంతా ఎలా సృష్టించబడిందంటే ఒక మాట చేతే. కాబట్టి మీ మాటలో కూడా అంత శక్తి ఉంది కనుక మీరు మాట విషయంలో మాదిరిని కనపరచాలి. ఒక రోజున యేసుక్రీస్తు అంటున్నాడు శిష్యులతో, మీరు నా ఎదురు నుండి వెళ్ళాలి అంటే వెళ్ళిపోవచ్చని. శిష్యులు అంటున్న మాట, మేము ఎక్కడికి వెళ్తాం ప్రభువా, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడు అని అంటున్నారు. అవును ప్రియులారా, మన యేసయ్య నిత్య జీవపు మాటలు కలిగిన వాడు. ఆయన మాటలు దయగలిగినవి. ఆయన మాటలు మట్టి మూసలలో ఏడు మారులు ఊది కరిగిన వెండి అంత పవిత్రములైనవి. అందుకనే కొన్ని వేల మంది ప్రజలు యేసుని వెంబడిస్తున్నారు. ఇప్పటికీ కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలు ఆయనను ఆరాధించే వ్యక్తులుగా ఉంటున్నారు. కారణం ఏంటో తెలుసా? ఆయన మాట విషయంలో మాదిరిని కనపరిచాడు. ఆయన మాట మాట్లాడితే మృతులైన లాజరు లెగుస్తాడు. ఆయన మాట్లాడితే రోగులు స్వస్థపరచబడుతున్నారు. ఆయన మాట్లాడితే దయ్యములు కూడా భయపడి వెళ్ళిపోతున్నాయి. ఎందుకు ఆయన మాటకు అంత శక్తి ఉందంటే ఆయన మాటలు మాదిరిని కనపరిచారు. మీ మాట కూడా అంత శక్తి కావాలంటే మాట్లాడే విషయంలో మీరు సాధకం చేయండి. మీ మాట కూడా శక్తి వర్తిస్తుంది. అప్పుడు మీరు అనేకులకు మాట విషయంలో మాదిరికరమైన వ్యక్తులు ఉంటారు. రెండవదిగా, తిమోతి, నీవు ప్రవర్తనలో మాదిరికరంగా ఉండు అంటున్నాడు. ప్రియులరా, మనము కూడా సంఘములోనైనా సంఘం వెలుపటైనా ఒకే విధమైన ప్రవర్తన కలిగిన వారమై ఉండాలి. రూతమ్మతో బోయాజు గారు అంటున్న మాట, అమ్మా, నీ వెనుకటి సత్ప్రవర్తన కంటే మునుపటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనదని నేను గమనించాను అని మెచ్చుకుంటున్నాడు. అవును ప్రియులరా, నయోమి గారి దగ్గర ఉన్నప్పుడు, పొలములో యవనుల మధ్య ఉన్నప్పుడు, పనివారి మధ్య ఉన్నప్పుడు, బోయాజు గారి దగ్గర ఉన్నప్పుడు ఒకే విధమైన ప్రవర్తనను కనపరిచి మరి ఎక్కువైన నీతి కలిగిన ప్రవర్తనతో రూతమ్మ గారు జీవించారు కనుకనే బోయాజు గారు మెచ్చుకున్నాడు. అలాగా అనేక జనముల ఎదుట దేవునికి మహిమ తెచ్చే ఓ ప్రవర్తన విషయంలో మనం మాదిరిని కనపరచాలి. మూడవదిగా, ప్రేమించే విషయంలో మాదిరిగా ఉండాలని తెలియజేస్తున్నాడు. ప్రియులారా, క్రీస్తు యేసు ప్రేమ మన కొరకు చివరి ఆఖరి రక్తపోటు వరకు కూడా యేసయ్య ధారపోశాడు. తండ్రి యొక్క ప్రేమ తన అద్వితీయ కుమారుడిని ఇచ్చేయడానికి కూడా వెనుతీయలేదు. అలాంటి ప్రేమను కనపరిచిన మన తండ్రి మన క్రీస్తు వలె మనము కూడా ఇతరులకి అనేకమైన విషయములలో ప్రేమను కనపరిచే వ్యక్తులుగా ఉండాలి. ప్రియులారా, క్రియలు లేని ప్రేమ అది వ్యర్థమైపోతుంది. ప్రేమను గురించిన వివరణ కొరింథీ పత్రికలో వ్రాయబడి ఉన్నది. ప్రేమలుండే ప్రతి స్వభావం మన నరనరములలో ఇమిడ్చుకున్న వారమై ప్రేమ కలిగి జీవించి ఆ క్రీస్తు యొక్క ప్రేమను చాటి చెప్పే విషయంలో మనం మాదిరికరంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. నాలుగవదిగా విశ్వాస విషయంలో మాదిరిని కనపరచాలంట. ప్రియులారా, తిమోతి గారిలో ఏ విశ్వాసం ఎలా వచ్చిందో తెలుసా? తన అవ్వలో ప్రారంభించబడిన విశ్వాసం వారి తిమోతి గారి అమ్మలోనికి, తిమోతి గారి అమ్మలో ఉన్న విశ్వాసం తిమోతి గారిలోకి వచ్చింది. ప్రియులారా, నీవు విశ్వాసవంతురాలవైతే, నీవు విశ్వాసవంతుడవైతే నీ వెనక వస్తున్న తరానికి కూడా విశ్వాసమును పంచే వ్యక్తిగా ఉంటావు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని ఈ తరమున రాబో తరమున ఎన్ని తరములు వచ్చినా ఆయన ఎందుకు తండ్రిగా ఉన్నాడంటే ఆయన విశ్వాస విషయంలో నిలకడగా ఉండి విశ్వాసంలోనే జీవించి, విశ్వాసముతోనే చూస్తూ, విశ్వాసంలోనే నడిచి, విశ్వాసముతో జీవించి ఆయన అనేక తరములైన విశ్వాసులకు మాదిరికరంగా ఉన్నాడు. రాబోతున్న తరములకు నీ విశ్వాసం మాదిరికరంగా ఉంటుంది అని చెప్పుటకు సందేహం ఏమీ కూడా లేదు. అందుకనే విశ్వాసం విషయంలో ఏమాత్రం సొమ్మసిల్లిపోక నిలకడగలిగిన గొప్పదైన విశ్వాసం కలిగి మనం ఆ విషయాల్లో మాదిరికరంగా ఉండాలి. ఐదవదిగా పవిత్రత విషయంలో మాదిరికరంగా ఉండాలని హెచ్చరిస్తున్నాడు. ప్రియులరా, క్రీస్తు పరిశుద్ధుడు, దేవుని దూతలు పరిశుద్ధులు, ఇరవై నాలుగు మంది పెద్దలు పరిశుద్ధులు, దేవుని రాజ్యం పరిశుద్ధమైనది, ఆయన వాక్యం పరిశుద్ధమైనది, మనం చదువుతున్న గ్రంథం పరిశుద్ధ గ్రంథం. కాబట్టి ఆయన రక్తంతో కడగబడిన ప్రతి బిడ్డ కూడా పరిశుద్ధంగా ఉండాలనేది క్రీస్తు యొక్క వాంఛ. ప్రియులరా, పరిశుద్ధత లేకుండా ఎవడు యేసును సమీపించలేడు, చూడలేడు. కనుక మీలో ఒకవేళ శరీర సంబంధమైన కోరికలు, ఇచ్చలు ఏదైనా ఉన్న యెడల పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి వాటిని చంపి జయించి పరిశుద్ధతను సంతరించుకొని ఆ పరిశుద్ధత విషయంలో మాదిరిని కనపరిచేటట్లుగా మనము జీవించాలి. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అని యేసయ్య చెప్పినట్లుగా దేవుని దృష్టికి నేను పాపం చేయకుండా ఉంటాను అని పాపం విషయంలో పారిపోయిన యోసేపులాగా దేవుని నామానికి నిన్ను మహిమ తేవాలి అని షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు ఎలాగ పవిత్రులై జీవించారో మనము అలాంటి పవిత్రత విషయంలో మాదిరిని కనపరచుదుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన మా దేవా, నీకు స్తోత్రాలు. ఈ దినమును మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. మీరు తెలియచేసినట్లుగా మేము అనేక విషయాలలో విశ్వాసులకు మాదిరికరంగా ఉంటూ మీ నామమునకు మహిమ తెచ్చే జీవితం చేయొచ్చు మీ రాకడ కొరకు సిద్ధపడగలిగిన కృపనివ్వమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.